హాయ్ అండి, నమస్తే. ఇవాళ ఓట్స్ తోటి ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. ముందుగా ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు కప్పుల ఓట్స్ని దోరగా వేయించుకోవాలండి. దోరగా వేయించిన తర్వాత అందులో కొంచెం పౌడర్ లాగా అదంతా ఉంటుంది, క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. అలాగే మనకి ఉప్మా చేసుకోవడానికి ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీల్ని వేయించి పక్కకు తీసుకోవాలండి. మనం ఉప్మా రెడీ అయ్యాక గార్నిష్ లాగా వేసుకుంటే పల్లీలు అనేది కొంచెం క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఒక పది జీడిపప్పును కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవి రెండు తీసేసుకుంటే చాలు, మిగతా వెజిటేబుల్స్ అన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి, అవేమి ఇబ్బంది ఉండదండి. ఇంకా అలాగే ఈ రెసిపీ అయితే వెయిట్ లాస్ వాళ్ళకి చాలా మంచిదని చాలా వీడియోస్లో చెప్తుంటే వింటూ ఉన్నానండి. అలాగే పిల్లలకు కూడా బాగా అరుగుదలకైతే వచ్చిద్దండి. ఉప్మా చేసిన తర్వాత చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే తాలింపు గింజలు వేసి అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వన్ బై వన్ ముందుగా అల్లం వేసుకోవాలి. అల్లం అనేది కొంచెం బాగా ఫ్రై అయితే ఆయిల్లో మంచి ఫ్లేవర్స్ వస్తాయండి. పిల్లలకి చేసుకునే వాళ్ళైతే పచ్చిమిరపకాయలు కొంచెం తక్కువగా వేసుకుంటే పిల్లలకి అనేది తినడానికి చాలా బాగుంటుందండి. ఇంకా అలాగే ఈ వెజిటేబుల్స్ అన్నిటి కూడాను ఇంకా కొంచెం సన్నగా చాప్ చేసుకుంటే బెస్ట్ అనిపించింది నాకైతే. పిల్లలకి పెట్టే వాళ్ళకైతే, పెద్దవాళ్ళకైతే ఇలాగే చేసేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. పిల్లలకు పెడితే అవి ఇంకా లేదంటే వాళ్ళు తినేటప్పుడు అవన్నీ తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారండి. ఇవన్నీ కొంచెం ఒక వన్ బై వన్ వేసుకుంటూ అన్నీ ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడాను ఒక వన్ ఆర్ టూ మినిట్స్ చాలండి బాగా ఫ్రై అవ్వడానికి. ఓ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం హాఫ్ బాయిల్ అయితే చాలు, మళ్ళీ వాటర్లో ఉడికిపోతాయి కాబట్టి చిటికెడు పసుపు వేసానండి. పసుపు వేయడం వల్ల ఉప్మా అనేది కొంచెం కలర్ఫుల్గా యాడ్ అవుతుందండి. ఇంకా అలాగే మూత పెట్టి ఒక వన్ మినిట్ పాటు ఉడికించుకోవాలి. తర్వాత మనకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ సాల్ట్ అయితే పట్టదండి ఉప్మాకి, ఎందుకంటే ఆ ఓట్స్ అనేది కొంచెం లైట్గా సాల్ట్గానే ఉంటాయి. అందుకని ఉప్పు అయితే చూసుకొని వేసుకోండి. ఇంకా అవన్నీ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్డ్ అయితే చాలండి మనకి. తర్వాత వేసరి పోసేసుకుంటే సరిపోద్ది. నేనైతే రెండు కప్పుల ఓట్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టానండి. వాటికి మూడు కప్పులు వాటర్ పోస్తున్నాను, ఒకటికి ఒకటిన్నర అనమాట. మనం నార్మల్ ఉప్మా ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. ఇంకా కొంతమంది అయితే వాటర్ని సపరేట్ బాయిల్ చేసి ఓట్స్ని వెజిటేబుల్స్లో మిక్స్ చేసి వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పొడి పొడిగా చేసుకుంటారండి. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఇదైతే ఇంకా మొత్తం ఈక్వల్ క్వాంటిటీలో కుక్ అయిపోతుందండి, చాలా చక్కగా ఉంటుంది. అందులో ఉప్మా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ ఉన్నంత టేస్టీగా అయితే ఉండదులేండి. హెల్తీ ఫుడ్ కాబట్టి కొంచెం టేస్ట్ నార్మల్గానే ఉంటుంది. ఇంకా అవి మనం సిమ్లోనే పెట్టి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలండి. చూసారుగా, అలా పౌడర్ అయితే ఉంటుంది.
దాన్ని అయితే సపరేట్ తీసేసే సిమ్లో పెట్టేసి నిదానం కలుపుతూ ఉండాలండి, అడుగు పట్టనివ్వకుండా. లేకుంటే అడుగు అంటేసి మాడు వాసన అయితే వచ్చిద్ది. ఓట్స్ అనేవి కొంచెం స్టిక్కీగా ఉంటాయండి, అంటే అతుక్కున్నట్లుగా ఉంటాయి. అవి గోధుమలతోటో ఏమో తయారు చేస్తారు కదా, అందుకనేసి అయితే అలా ఉంటాయన్నమాట. ఇంక మనకి రెండు నిమిషాలకే కొంచెం దగ్గర పడిపోయిద్దండి. మూత పెట్టుకుంటూ నిదానం కలుపుకుంటూ ఉంటే చాలు. మనకి ఇష్టం ఉండి తినగలిగితే ఈ మాత్రం దగ్గరికి వచ్చిన తర్వాత ఒక్క స్పూను నెయ్యి కనుక యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు జీడిపప్పును కూడా పైన చల్లుకుంటున్నాను అండి. ఇలా చల్లుకోవడం వల్ల మనకి పల్లీలు అవి అనేది కొంచెం క్రిస్పీగా తగులుతూ ఉంటాయి. ఉప్మా సాఫ్ట్గా ఉన్న అవన్నీ కూడా కరకరలాడుతూ ఉంటాయి కదా. లాస్ట్ ఫైనల్గా అయితే ఇంక ఇలా అయితే వచ్చిందండి. నేను మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా ఉంచితే ఇంకా ఏమైనా కొంచెం నీరు తేమ ఉంటే అదంతా కూడా సెట్ అయిపోయిద్దండి. నేను ఇక్కడ కట్టెది గరిటె వాడుతున్నా కదా, దానికైతే అంటుకుపోతుంది. స్టీల్ గరిటెతో ఈజీగా తీసేసాను అనమాట. అవంతా కూడా తీసేసి ఒక నిమిషం మగ్గిన తర్వాత కొత్తిమీర అయితే చల్లుకుంటున్నానండి. మనకి సమ్మర్లో కూరగాయలైనా ఆకుకూరలైనా ఏవైనా కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా చాలా వీలైనంత వాటికి అంటే ఏవి దొరికితే అవి ఆకుకూరల్ని వాడుకుంటూ ఉండడం the best option అనమాట.
ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. మనం సర్వ్ చేసుకుని తినడమేనమాట. చట్నీస్ అయినా ఏవైనా పచ్చళ్ళు అలాంటివి ఏవి ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. Thank you for the watching. Please subscribe.